Hi friends, welcome to Inti vanta. ఏం నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాగ tomato rasam చేసుకొని తినండి. ఎంత అన్నం తింటామో మనకే తెలియదు. ముందుగా వాటిలో పావు కిలో టమాటాలు, కొంచెం నిమ్మకాయ సైజంత చింతపండు, కొంచెం కొత్తిమీర కాడలు, కొద్ది కరివేపాకు, కొంచెం ధనియాలు, కొంచెం మిరియాలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, కొద్దిగా నీళ్లు పోసుకొని టమాటాలు ఉడికి కొద్దిగా ఉడకబెట్టుకోవాలి. ఇలా టమాటాలు బాగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వాటర్ వేయకుండా టమాటాలు కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని కొద్దిగా వాటర్ పోసుకొని మరీ పలచగా కాకుండా వాటర్ చూసి పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి రస చారుని బాగా మరగనివ్వాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు మరిగిన టమాటా చారుని కూడా వేసి తాలింపు పెట్టుకోవాలి. దీంతో పాటు ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక ఉల్లిపాయను కోసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కోసుకొని ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, కొంచెం మిరియాల పొడి వేసి వీటిని బాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలిపి ఆమ్లెట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు గుడ్లు పగలగొట్టి ఉల్లిపాయలు వేసి దీన్ని బాగా బీట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఆ కోడిగుడ్డు మిశ్రమాన్ని మొత్తాన్ని వేసి ఈ విధంగా ఆమ్లెట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని తిని చూడండి, అసలు ఎంత అన్నం తింటామో మనకే తెలియదు. అంతేనండి, ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది రసం కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు ఇంకా ఏదైనా వంటలు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.